Hello friends, good business ideas in Telugu YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్ గురించి మీ అందరికీ తెలుసు, మన ఛానల్ పెట్టిన ఉద్దేశం కూడా మీకు తెలుసు. ప్రతి వ్యక్తి ఎదగాలి, ఏదో ఒక రంగంలో రాణించాలనే ఉద్దేశం మీదనే మనం ఛానల్ ప్రారంభించాము. అందులో భాగంగా ఎన్నో వ్యాపారాలు మీ అందరికీ తెలియజేశాను. ఎప్పటిలాగే ఈరోజు కూడా సరికొత్త వ్యాపార సమాచారాన్ని మీ ముందుకు తెచ్చాను. కాకపోతే ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్. నేను నా పర్సనల్ కారణాల వల్ల కొంత గ్యాప్ తీసుకున్నాను. మళ్ళీ ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేస్తూ మీకు అన్ని రకాల వ్యాపారాలు తెలియజే ప్రయత్నం చేస్తాను. ఈరోజు Green Zen natural private limited company వాళ్ళు ఒక ఫ్రాంచైజీ ఆఫర్ ఇస్తున్నారు. ఈ కంపెనీ FMGC products తయారు చేస్తుంది. ఈ ఫ్రాంచైజీ ఆఫర్ విషయానికి వస్తే చాలా తక్కువ పెట్టుబడితోటి మీరు ప్రతి నెల గ్యారంటీ ఆదాయం సంపాదించిన కంపెనీ చెప్తుంది. ఈ కంపెనీ న్యాచురల్ ఆర్గానిక్ అంటే ఎటువంటి కెమికల్ లేకుండా మనము ఉపయోగించే FMGC ప్రొడక్ట్లు కెమికల్ లేకుండా తయారు చేసి మనకు విక్రయిస్తుంది. ఇది ఈ వ్యాపారం ఇప్పుడు కంపెనీ ఓన్గా ప్రొడక్ట్స్ తయారు చేస్తుంది కాబట్టి ఎటువంటి కెమికల్ లేకుండా మేము తయారు చేస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళు 1,50,000 రూపాయల పెట్టుబడితో మీరు జిల్లాకు ఒక ఫ్రాంచైజీ అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఈ ఇన్వెస్ట్మెంట్ కూడా మీరు ఫ్రాంచైజీ తీసుకున్న తర్వాత మీరు వ్యాపారం చేస్తూ మీరు ఏదైనా మీ పర్సనల్ కారణాల వల్ల మీరు ఫ్రాంచైజీ మానుకోవాలి అనిపిస్తే 100% మీకు ఈ ఫండ్ రీఫండ్ చేస్తారు. మీ ఫ్రాంచైజీ 1,50,000 మీరు ఇన్వెస్ట్మెంట్. ఈ ఇన్వెస్ట్మెంట్ కూడా కంపెనీ ఏం తీసుకోదు ఫ్రెండ్స్, ఎటువంటి షాపులో అవసరం లేదని చెప్తుంది కంపెనీ. అలాగే గోడౌన్స్ అవసరం లేదు, వర్కర్స్ అవసరం లేదు, మీరుంటున్న ఇంటి నుండి ఈ వ్యాపారం చేయొచ్చు. అలాగే ఎటువంటి మార్కెటింగ్ కూడా లేదని కంపెనీ చెప్తుంది. ఈ మార్కెటింగ్ను మొత్తం కంపెనీ చూసుకుంటుంది. మీరు ఎవరైతే కంపెనీ ఆర్డర్లో ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకు మీరు సప్లై చేస్తూనే ఈ ఆదాయం సంపాదించవచ్చు. ఇక జిల్లాకు ఒక్కరికి అవకాశం ఉంది. ఈ జిల్లా మొత్తం మీద ఎక్కడ ఈ కంపెనీ తరపున వ్యాపారం జరిగినా ఈ ఎవరైతే ఈ ఫ్రాంచైజీ తీసుకుంటారో ఆ వ్యక్తికి ఆదాయం వస్తుంది. ఇక ప్రొడక్ట్ విషయానికి వస్తే ఈ కంపెనీ తయారు చేసే ప్రతి ప్రొడక్టు అద్భుతంగా ప్రతి వ్యక్తి వాడుతున్నారు. ఎందుకంటే ఈరోజు కెమికల్ లేని ప్రొడక్ట్లు మనకు చాలా మార్కెట్లో తక్కువగా ఉన్నాయి. వాటి నుంచి జనాలు చాలా విసిగిపోయి ఉన్నారు. ఈరోజు కెమికల్ లేకుండా తయారు చేసే అన్ని రకాల ప్రొడక్టులకు మంచి డిమాండ్ ఉంది. అలాగే ఈ కంపెనీ తయారు చేసిన ప్రతి ప్రొడక్టు మనం ఇంట్లో వాడేయను. ఇవి మనకు ఫ్లోర్ క్లీనర్ కాడ నుంచి A to Z మనం ఇంట్లో ఏదైతే రెగ్యులర్గా వాడుతున్నాం, డిష్ వాష్, ఫ్లోర్ కేర్లు, ఫేస్ ప్యాక్స్, ఇలా A to Z products, ఆ ప్రొడక్ట్కి సంబంధించిన ఇమేజెస్ కూడా మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాయి. అన్ని కంపెనీ ఓన్గా న్యాచురల్గా తయారు చేస్తుంది. ఈ కంపెనీ విషయానికి వస్తే ఏ వ్యక్తి అయినా కానీ ఈ వ్యాపారం చేయాలనుకుంటున్న వ్యక్తి ఒక క్వాలిఫికేషన్ 10వ తరగతి పైన పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది. అలాగే జిల్లాకు ఒకరికే అవకాశం ఉంది కాబట్టి మీరు త్వరపడండి అని చెప్తున్నారు. ఇక ఇన్వెస్ట్మెంటు మనకు 1,50,000 పెట్టుబడి ఉంటుంది కంపెనీ. దానికి ఆ 1,50,000 కూడా మీకు ప్రొడక్ట్ ఇస్తారు. అలాగే కంపెనీ ఎటువంటి ఛార్జెస్ కానీ డిపాజిట్స్ కానీ ఏం తీసుకోదు. మీకు ఆ 1,50,000 ప్రొడక్ట్ ఇస్తారు. ఆ ప్రొడక్ట్ మనం సప్లై చేస్తూ మనం ఆదాయం సంపాదించాలా. ప్రతి 15 రోజులకు కానీ నెలకు కానీ మీకు పేమెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు సిస్టంలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది, కంపెనీ ఏం వ్యాపారం చేస్తుంది, అలాగే ఎలా జరుగుతున్నదని మొత్తం మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా కూడా మీకు కంపెనీ ఫుల్ ప్రచారం చేస్తుంది, పబ్లిసిటీ. ఇక్కడ ప్రధానంగా వ్యాపారం, ఏ వ్యాపారం అన్నా అభివృద్ధి చెందాలి అంటే ప్రచారం ముఖ్యం. ఆ ప్రచారాన్ని కంపెనీ తీసుకుంటుంది. మీరు చేయాల్సిందంటే ఒక స్టాక్ పాయింట్ పెట్టుకోవడం జిల్లాలో. అక్కడ నుంచి మీరు స్టాక్ పాయింట్ నుంచి మీరు సరుకు సప్లై చేస్తారు. వాళ్ళు ఇప్పుడు కంపెనీ ప్రచారం చేస్తుంది, కంపెనీ ఎవరికైతే చెప్పారో వాళ్ళకి మీరు సరుకు ఇచ్చి అక్కడ నుంచి మీరు ఆదాయం సంపాదిస్తారు. ఇక మార్కెటింగ్ అనేది మీకు అసలు అంటే ఆ రిస్క్ అనేది లేదు. మీకు ఫ్రాంచైజీ తీసుకున్న వ్యక్తి కేవలం స్టాక్ మెయింటైన్ చేస్తూనే గ్యారంటీగా 50,000 నుండి 1,00,000 వరకు ఆదాయం సంపాదించడం కంపెనీ చెప్తుంది. ఇక ఈ దీనికి సంబంధించిన అగ్రిమెంట్లు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కంపెనీతో అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు అన్నీ మీకు అగ్రిమెంట్లు కరెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే మీరు మాట్లాడుకున్న లెక్క ప్రకారం మొత్తం A to Z మీకు మొత్తం రాసిస్తారు. అలాగే కంపెనీ కొంత ట్రైనింగ్ కూడా ఇస్తుంది. మీరు కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేసుకోవాలి, ప్రోడక్ట్ ఎలా మీరు చూసుకోవాలి, మీకు వచ్చే ఈ లావాదేవీలు, మార్కెటింగ్, కంపెనీ తయారు చేసే ప్రోడక్ట్లు ఇలా ఎన్నో రకాలుగా మొత్తము అవన్నీ మీకు చూపించి వివరంగా తెలియజే ప్రయత్నం చేస్తారు. ఇక కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వ్యక్తులు కానీ, అలాగే ఇంట్లో ఖాళీగా ఉండే గృహిణులు కానీ, అలాగే ఏదో ఒక business చేయాలి, కొత్తగా ఒక ఫ్రాంచైజీ ఓపెన్ చేయాలి, లేకపోతే ఇంకేదైనా ఈ ఇంట్రెస్ట్ అంటే business చేయాలనే ఆలోచన ఉండే ఏ వ్యక్తి అయినా కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తెలుగు రెండు రాష్ట్రాల్లో అవకాశం ఉంది ఫ్రెండ్స్. కంపెనీ ప్రొడక్టుకు సంబంధించిన ఇమేజెస్ మీకు కనిపిస్తున్నాయి, వీళ్ళు తయారు చేసే ప్రొడక్ట్లు. ఇక్కడ మార్కెట్లో వీటికి ఎక్కువగా డిమాండ్ ఉంది. మీరు ఏ జిల్లాకైనా ఏ జిల్లాలో ఉన్నా కూడా కంపెనీ వ్యక్తితో మాట్లాడితే కంపెనీకి సంబంధించిన రెండు నెంబర్లు మీకు స్క్రీన్ మీద ఉన్నాయి. వారితో మాట్లాడి మీకు అంటే నేను ఎన్ని చెప్పినా కూడా ఎవరి డౌట్స్ వాళ్ళకు ఉంటాయి. మీ పూర్తి సమాచారం అంటే మీకు కంపెనీ నుంచి ఏదైతే మీకు సమాచారం కావాలో మొత్తం మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో మీకు సమస్త సమాచారం మీ దగ్గరకు వస్తుంది. ఆ తర్వాత నిర్భయంతరంగా మీరు ఉంటున్న ఏ జిల్లా నుంచి ఈ వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. వ్యాపారము చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా తక్కువ పెట్టుబడి. ఈరోజు మార్కెట్లో ఎన్నో ఫ్రాంచైజీలు ఉన్నాయి, వాటితో పోలిస్తే చాలా తక్కువ పెట్టుబడి. ఈరోజు ఈ ఫ్రాంచైజీలు తీసుకున్నా కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ, అలాగే మీరు మెయింటెనెన్స్ కూడా చేయాల్సి వస్తుంటుంది, షాప్ రెంట్లు, గుమస్తాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఈ కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అలాంటి ఏ అవసరం మీకు లేదు, మీరు కేవలం ఇన్వెస్ట్మెంట్ మీరు 1,50,000 ఇన్వెస్ట్ చేసుకోండి. అలాగే కంపెనీ మొత్తం మీకు మార్కెటింగ్ చేస్తుంది, అలాగే కంపెనీ business చూపిస్తుంది. ఆ విధంగా మీరు ఒక ఫ్రాంచైజీ తీసుకున్నట్టుగా జిల్లా మొత్తానికి అక్కడ ఏ వ్యాపారం జరిగినా ఆ వచ్చిన ఆదాయాన్ని మేము మీకు పంచుతామని చెప్తుంది. ఒక్కసారి కంపెనీకి సంబంధించిన ప్రతినిధితో మాట్లాడండి, పూర్తి సమాచారం తెలుసుకున్నాక మీరుంటున్న జిల్లా నుంచి ఈ వ్యాపారం ప్రారంభించండి. Okay friends, thank you friends.